హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Akki is vlog channel. అయితే ముందుగా నా ఛానల్ మీకు ఓపెన్ చేసిన ఓపెన్ చేసినందుకు, సపోర్ట్ చేసినందుకు ముందుగా thank you. అంటే నాకు కొంచెం మాట్లాడడం ప్రాబ్లం, అంటే కొంచెం మాట్లాడడం రాదన్నమాట. అయితే మీకు ఏం చెప్పదలుచుకున్నాను అంటే ఈ వీడియోలో, కొందరు అంటే యూట్యూబ్ రన్ చేయాలంటే కొన్ని విషయాలు మీకు చెప్తా, సరేనా? అంటే నేను ఏదో టెక్ ఛానల్ అసలు కాదు, జస్ట్ నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాను. అయితే ముందుగా నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? అయితే మీకు ఛానల్ రన్ చేయాలంటే కొందరు ఏం చేస్తున్నారంటే ఈ వీడియోలు ఆ వీడియోలు అన్నీ మిక్సింగ్ చేసి పెడతారు. అయితే అట్లా కాదు, మనము ఒక కంటెంట్ పెట్టుకోవాలి. అంటే కంటెంట్ అంటే ఇప్పుడు వ్లాగ్స్ అనేది ఉంటుంది, కొందరు గేమింగ్ ఆడతారు, కొందరు ఇంకా వేరే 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 వీడియోలు పెడుతుంటారు. అట్లా కాకుండా మనము ఛానల్ నడిపించాలంటే మనం మానిటైజ్ అయినప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఏంది అంటే గిందుకే రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది, అవి ఇటు మిక్స్డ్ పెడితే. అయితే మనం ఒకటే కంటెంట్ పెట్టుకోవాలి. ఏదో మీకు నచ్చిన ఏ వీడియో ఉంటుందో అది ఒకటే వీడియో పెట్టుకోవాలి. కంటెంట్ అంటారు దాన్నే, కంటెంట్ అంటారు. ఇప్పుడు ఒక వీడియో ఉన్నది, మనం వీడియో ఇప్పుడు నేను చేస్తున్నా, వ్లాగ్ చేస్తున్నా, అదే వీడియో పెట్టుకోవాలి. కాదు నేను ఇలా గేమింగ్ ఛానల్ పెట్టుకుంటా, ఫన్ ఛానల్ పెట్టుకుంటా, ఇంకా వీడియోస్ పెట్టుకుంటా అంటే నడవదు కదా. అందుకే చెప్తున్నా, ముందుగా మీరు ఒకటే కంటెంట్ పెట్టుకోండి. వ్లాగ్సా, కుకింగా, గేమింగా, ఎడ్యుకేషన్ పర్పసా, ఇంకా ఉంటాయి కదా ఫన్నీ కామెడీ, అట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అట్లా పెట్టుకోండి ఒకటేసారి. ఒకటేసారి అంటే చెప్తున్నా అట్లా. ఇప్పుడు కంటెంట్ ఒకటే పెడితే మనకు వైరల్ అవుతుంది. లేదు అన్నీ ఇన్ని మిస్ పెడితే ఏం చేస్తుంది, రీయూజ్డ్ కంటెంట్ అని పడుతుంది, లేకుంటే కాపీ రైట్స్ పడుతుంది. ముందుగా కాపీ రైట్స్ ఎందుకు పడకుండా మంచిగా ఛానల్లో వీడియో తీసుకునేటప్పుడు మంచిగా పర్ఫెక్ట్గా వీడియో తీసుకోండి ఉంటారు. లైవ్ వల్ల యూజ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఈ మధ్యనే వచ్చింది కదా రూల్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్. అవి ఏంటి అంటే లైవ్ వల్ల ఇట్టనే కొందరు ఆఫ్ చేసి అతనే మాట్లాడుకుంటారు. అట్లా కాదు, మన ఫేస్తో చేయాలి. అలాగే ఫేస్తో చేయాలి. కానీ కొందరు ఏం చేస్తుంటారంటే అట్నే ఉంటారు, లేకుంటే స్క్రీన్ ఆఫ్ చేస్తారు, సైలెంట్లో పెట్టి అట్నే వీడియో చేస్తారు కదా. అట్లా కాకుండా లైవ్కు సంబంధించింది ఇప్పుడు నార్మల్గా మెసేజ్ చేస్తారు. కొందరు పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడతారు, అవి పనికిరావు లైవ్లో. మంచిగా నార్మల్గా ఎట్లా మాట్లాడుకున్నాం అట్లా మాట్లాడుకుంటే యూట్యూబ్ అవుతుంది చాట్ రేట్. కొందరు చాట్ రేట్ పెరగాలని ఇట్లా పిచ్చి పిచ్చి కామెంట్స్ బ్లూ ఇచ్చి వాళ్ళకు లైవ్ వల్ల దానికి బ్లూ ఇచ్చి కూడా బ్లూ ఇవ్వడం లైవ్కు పెద్ద యూజ్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏమన్నా చేసిండు అనుకో మీ ఛానల్కి ప్రాబ్లం వస్తుంది. అందుకని ఎక్కువ పర్సెంట్గా లైవ్కు బ్లూ ఇవ్వద్దు ఎవరికి, అవి గుర్తు పెట్టుకోండి మెయిన్గా, సరేనా? కొందరు కంటెంట్ చా ఒకటే కంటెంట్ మీద ఉండాలి, ఒకటే కంటెంట్ పెట్టుకోండి, ఒకటే కంటెంట్ చేసుకోండి. కొందరు ఈ వీడియోస్ ఆ వీడియోస్ పెట్టి అబ్బా మా ఛానల్కు మానిటైజ్ ఆగిపోయిందంటే, ఇప్పుడు మీరు మానిటైజేషన్ కావాలంటే కంటెంట్ బాగుండాలి, మీరు వైరల్ కావాలనుకుంటే కంటెంట్ కూడా బాగుండాలి. కానీ కొందరు ఏం చేస్తుంటారంటే వాళ్ళ ఛానల్ వాళ్ళ ఛానల్కి వీళ్ళ ఛానల్కి పోయిన ఛానల్ సబ్ చేసుకో అంటే వాళ్ళ వాళ్ళు ఏం చేస్తారు, సబ్ చేస్తారు, నాలుగు మీరు సబ్ చేసుకున్న తర్వాత వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి పడేస్తారు. అట్లా కాకుండా మంచిగా మీ ఓన్ కంటెంట్తో చేసుకోండి. దాన్ని అట్లా కూడా ఇబ్బందే మీకు. ఏమి ఇబ్బంది అంటే ఏమి ఇబ్బంది అంటే అట్లా ఛానల్కి గ్రోత్ ఉండదు. ఇదేనా? సరే ఫ్రెండ్స్, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీ కంటెంట్ ఏంటిది, మీ కంటెంట్ ఏంటిదో ఎలా ఉంటుందో వాళ్ళు గుర్తుపెట్టుకొని చేసుకోండి. అంటే నాకు నచ్చి నాకు గుర్తుకున్నవి నేను మీకు చెప్తున్నా, అంతేగాని ఏదో అంటే మీ ఛానల్కి మీకు తె కొందరు నాకు తెలిసినవి మీకు చెప్తున్నా. మీరు లైవ్ చేసేటప్పుడు బ్లూ ఎవరికి ఇవ్వకండి. అలాగే బ్లూ ఇచ్చిన వాళ్ళకు ఎక్కువ బ్లూ ఇవ్వకండి, ఒకరికి ఇచ్చి కొంచెంసేపు ఉంచి తీసేయండి. అలాగని కొందరు నేను చూస్తున్నా, కొందరు బ్లూ ఇస్తున్నారు, అందరికి బ్లూ ఇచ్చేసి ఇక పిచ్చి పిచ్చి కామెంట్స్ అంటే జేకే గూగు అని పెడతారు. అట్లా కాదు, నార్మల్గా లైవ్లో ఎట్లా మాట్లాడుకుంటారో అట్లనే మాట్లాడుకోవాలి. అప్పుడే చాట్ రేస్ పెరుగుతుంది. చాట్ రేస్ చాట్ రేస్ పెరగడం కోసం అటు ఇటు ఇటు పెట్టి టైప్ చేసి పెడుతున్నారు. అట్లా అట్లా పెట్టుడు కూడా నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, సరేనా? నాకు తెలిసిన విషయాలు నేను చెప్పేశా. ఇంకేమైనా గుర్తుకొస్తే మళ్ళీ ఒక వీడియో చేస్తాను, దానికి మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తున్నా అంతే. సరే ఫ్రెండ్స్, మరి నా ఛానల్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you, thank you so much అందరికీ. Good morning, happy Sunday. ఓకేనా? Bye bye.